స్వచ్ఛమైన నాటావు నెయ్యి 1 లీటర్ తీసుకునేసి చేతులకి నెయ్యి పూసుకొని గ్లౌజ్ వేసుకొని తీసినటువంటి నల్లేరు రసం 2 లీటర్లు, 1 లీటర్ ఆవు నెయ్యికి 2 లీటర్లు నల్లేరు రసం వీడియోలో చూస్తున్నట్టు కలుపుకొని, చేతులకు ఎందుకు తగులుకోకూడదు అంటే ఇది దురద, బాగా దురద చేసే గుణం ఉంటుంది. మందు అవ్వనప్పుడు, మందు అయిన తర్వాత దురద అయ్యేటువంటి అలర్జీ అనేటువంటిది ఉండదన్నమాట. సో అప్పుడు ఆరోగ్యానికి మంచిది, ఎముకలకి అత్యధికంగా బలాన్ని ఇస్తుంది, ఎముకల్ని దృఢం చేస్తుంది, అలాగే ఆకలిని పెంచుతుంది, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. ఎముకలు విరిగిన వారికి కానీ ఎముకలు పెలుసుగా ఉన్న వారికి కానీ అద్భుతంగా పనిచేసేటువంటి ఈ నల్లేరు ఘృతం చేసే విధానం: 1 లీటర్ ఆవు నెయ్యి, 2 లీటర్ల నల్లేరు రసం ఇలా స్టీల్ పాత్రలో వేసేసి లేదా మట్టి పాత్రలో వేసి మరిగించి వీడియోలో చూస్తున్నట్టుగా నెయ్యి మాత్రమే మిగిలే వరకు కాంచుకొని ఈ నెయ్యిని గాజు సీసాలో వేసుకొని భద్రపరుచుకొని మనం భోజనం చేసే ప్రతిసారి 1 స్పూన్ నుంచి 2 లేదా 3 స్పూన్ల వరకు నెయ్యిలో వేసుకొని అన్నంలో వేసుకొని తింటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి చాలా గొప్పగా ఉంటుంది, ఎముకల్ని దృఢంగా చేస్తుంది.
ఈ ఎముకల్ని దృఢంగా చేయడమే కాకుండా ఆర్థరైటిస్, కీళ్ళవాత సమస్యలను తగ్గిస్తుంది, వాపులను తగ్గిస్తుంది, శరీర నొప్పుల్ని, ఎముకల నొప్పుల్ని, కండరాల నొప్పులన్నింటినీ తగ్గిస్తుంది, అలాగే ఎముకల్ని బలం చేస్తుంది. దీని పేరే వజ్రవల్లి అనమాట. హట్ జోడి అని కూడా అంటారు, ఎందుకంటే ఇది ఎముకల్ని జోడిస్తుంది కాబట్టి. అలాగే మగవారికి వీర్యవృద్ధిని పెంచుతుంది. ఆడవారు తీసుకుంటే వారి యొక్క మెన్సెస్ ప్రాబ్లం, PCOD problem అన్నిటినీ తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే జీర్ణశక్తిని మరింత మెరుగ్గా పనిచేసే విధంగా చేస్తూ ఆకలిని బాగా సమృద్ధిగా పెంచుతుంది. తిన్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది, ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది, రోగాలు రాకుండా కాపాడుతుంది. విటమిన్ సి కూడా పుష్కలంగా అందుతుంది ఈ నల్లేరులో. దీన్ని వజ్రవల్లి అంటారు. వజ్రవల్లి అంటే వజ్రంతో సమానంగా మనకు లభించే శక్తిని ఈ నల్లేరు రసం నుంచి మనం పొందగలం. మీ CHIRAAYUSH Khader. Thank you. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన CHIRAAYUSH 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. CHIRAAYUSH Khader.